యాడికి ఎందుకు కొడుతున్నావు వచ్చి నన్ను? పెత్తర పెత్తర పెత్తరపల్లి చేసి మరి కొడుతున్నావు. తిరిగి తిరిగి కొడుతున్నావు, తిరిగి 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 కొడుతున్నావు,
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు.
తిరిగి తిరిగి కొడుతున్నావు, నన్ను కొడుతున్నావు.
అమ్మమ్మ
ఏమి అమ్మమ్మ దగ్గరికి పోతా? కొట్టమాకు అమ్మమ్మ దగ్గరికి పోతా. ఏమేమో
కొట్టు, నువ్వు కొట్టు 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 కొట్టు.
ముడ్డి మీద కొడతా వచ్చినా ఉంటుంది.
పద పద పద.
దాదా అమ్మమ్మని తీసుకెళ్తుంది యుద్ధానికి, అమ్మమ్మని తీసుకెళ్తుంది.
కొట్టు కొట్టు దిద్దు కొట్టు.
రా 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 రా
అటే అటే
ఎత్తుకో ఎత్తుకోనంట కొట్టించాలంట.
రా రా రా
అట్ట కాదు, పట్టుకోవాల్సింది నువ్వు, పట్టుకోవాల్సింది. కొట్టు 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 డాడీ కొట్టు.
రా రా రా. అమ్మమ్మ నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత వెళ్తుంది. ఎప్పుడా అప్పుడు కాపాడుతాను నేను. కొడతావా? కొడతావా?
కొట్టు డాడీ.
రా రా రా, నీ పని చెప్తారా?
నేను రాను, నేను రాను, నేను రాను.
రా రా. నన్ను కొడితే నీకు పడతాయి, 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 పడతాయి.
మళ్ళీ భయం, నువ్వు ఉన్నావని చెప్పి ధైర్యంతో కొడుతున్నావే.
ఇంక చాలు పో.
రా రా రా.
ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు.
ఇంక చాలు, మళ్ళీ కూర్చుకుంటేస్తాడు.
డాడీ కొట్టేస్తాడు. ఇంక చాలు పో, ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు.
వస్తున్నాడు వస్తున్నాడు.
వస్తాడు వస్తాడు. వెళ్ళు.
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు, బాగా చెప్పు.
ఈ ఫినోలు బాగున్నాయా?
కిస్ పెట్టు. కొట్టకూడదు.
రాత్రి సారీ చెప్పు డాడీకి.
కిస్ పెట్టు.
Sorry daddy.
Okay,
ఏందమ్మా తల్లి అన్నీ వాటర్ అయిపోయింది.
గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ అని చెప్పినాను కదా, మళ్ళీ కొడుతున్నావు.
ఆ పిల్లకి మళ్ళీ వచ్చింది. ఇదిగో వస్తున్నాడు వస్తున్నాడులే.
కూర్చుందానా పడిపోతావు.
అంత మళ్ళీ భయం.
ఏంది
Gimme, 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 gimme.
ఏంది ఏం గిమ్మి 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 ఏం కావాలి?
ఇది కలుస్తుంది, ఇది రెడ్, ఇది పింక్, ఇది రెడ్.
ఏం కావాలి? ఏమి ఏం కావాలి?
ఏం చందు కాఫీ వేసానా?
ఇది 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 కల అది నో నో నో.
చందు
ఇంకేం కావాలి?
కాఫీనా?
కావాలి.
ఏది కావాలి?
ఇది పింక్ కలర్.
ఏది ఫోన్ కావాలా? ఎందుకు కావాలి?
ఇది కల
ఎందుకు కావాలి?
ఇది
ఏంటది?
the purple.
Apple. ఏం పాపిల్?
And the purple.
ఏందిది? ఎందుకు ఇది?
దత్తు
ఏం చేయాలి? నాకు ఇస్తావా? ఎందుకు ఇవ్వవు? డాడీకి ఇవ్వు. ఇవ్వమ్మా ప్లీజ్. ఇంచేసావా? ఇదిగో ఇంచేసావు.
కదా.
ఎందుకు కొడుతున్నావు? నీ కర్ర వచ్చావంటే నీ ముడ్డి పగలుతుంది. ఏంది
నా దగ్గరికి ఎందుకు వస్తావు? నన్ను కొట్టడానికి నువ్వు పోట్లా, నువ్వు
వచ్చావంటే డాడీ వచ్చాడంటే
పువ్వు
పువ్వు కావాలా? ఇదిగో తీసుకో పువ్వు.
అది అది ఇది కావాలి.
ఏది కావాలి?
ఇది ఇది
ఏందది?
ఇదికి
ఇది కావాలా? ఏందిది?
లేదు పాప.
అమ్మకిస్తావా?
అది అది అన్నకిస్తావా?
ఇవ్వు. కలర్ ఇది? ఏం కలరా?
పింక్
ఏ పింక్ తప్పితే నీకేం రాదా? ఏం కలర్ అది? అవసరమా? ఇచ్చే ఇచ్చే ఇచ్చే. ఏం కలర్ ఇది చెప్పు.
పింక్ రెడ్ రెడ్ huh
పింక్ కాదు, రెడ్ కాదు, రెడ్ కాదు, red కాదు,
green huh
green కాదు. ఏ ఏం కలరా?
పింక్
పింక్ కాదు.
huh
ఏం కలరా?
red
red కాదు. ఏం కలరా? ఏం కలర్ చెప్పు ఇస్తా.
red Boat.
ఆ? ఉంది.
Color.
ఏం కలరు?
Pink.
Pink కాదు.
Pink.
కాదు, నీకు పింక్ తప్ప ఏమి రాదా? Blue colour.